పచ్చిగింజల సీజన్ వచ్చిందంటే టమాటో ఆనియన్ వాడకుండా మా ఇంట్లో యూజువల్గా చేసుకునే ఒక మంచి గొజ్జు రెసిపీ చూసేద్దాం రండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, వైట్ రైస్ లెక్క కానీ రాగి సంగటి లెక్క కానీ అద్దరిపోతుంది. దీనికోసం మెయిన్గా మనకు కావాల్సింది ఏంటి అంటే పచ్చి గింజలు. ఈ గొజ్జు చేసేదానికి ముందుగా బౌల్లోకి కాల్ కేజీ అనపగింజలు, తగినన్ని నీళ్లు, 3 వంకాయలు కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికేంత వరకు బాగా మగ్గించుకోవాలి. పచ్చిగింజలతో చాలా మంది సాంబార్ అని లేదంటే మసాలా కర్రీ అని చేస్తూ ఉంటారు. అట్లా తిని బోర్ కొట్టింటే ఇది కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. చాలా మంది ఇదే గొజ్జులకి టమాటాలు కూడా యాడ్ చేసుకుంటారండి, అది కూడా టేస్టీగానే ఉంటుంది. 10 నిమిషాల తర్వాత మనకి గింజలు అనేవి బాగా ఉడికిపోయి ఉంటాయి. పూర్తిగా చల్లారినాక పచ్చిమిర్చి అనే వంకాయలు అనేటివి చేత్తో మనం బాగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. మా ఊర్లో అయితే ఈ పచ్చిగింజల సీజన్ వచ్చిందంటే పొలాల్లోనే అక్కడికక్కడే కట్టెల పొయ్యి మీద వేడి వేడి సంగటి ఈ గొజ్జు చేసుకొని తినేవాళ్ళు అనమాట. దీని ముందు ఏది పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లోకే మనము చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసము, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకొని వేడి వేడి సంగట్లకి తింటా ఉంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.